క్యాన్సర్ పట్ల ప్రాథమిక అవగాహన కోసం, క్యాన్సర్ను జయించడానికి, క్యాన్సర్ను గుర్తించడానికి మ్యాన్రోబో అవేర్నెస్లో భాగంగా మ్యాన్రోబో మీకు అందిస్తుంది క్యాన్సర్ను జయించండి ఆడియో బుక్. మీకు తెలుసా, తల నుండి కాళ్ళ వేళ్ళ వరకు ఏ భాగానికైనా వచ్చే క్యాన్సర్లు 100 రకాలకు పైగా ఉన్నాయి. దేవుడు మనుషులను సృష్టించాడు. ఆ మనుషులను అర్ధాంతరంగా తీసుకెళ్ళడానికి మృత్యువును సృష్టించాడు. ఆ మృత్యువు క్యాన్సర్ను సృష్టించింది. క్యాన్సర్ మనుషుల మధ్య అనుబంధాలను హరించి, ఆనందాలను హరించి, విషాదాన్ని మిగిల్చింది. దేవుడు పశ్చాత్తాపడి డాక్టర్ను సృష్టించాడు. ప్రముఖ రచయిత, జర్నలిస్ట్ విజయార్కే, ఒమెగా హాస్పిటల్ చీఫ్ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ సిహెచ్ మోహనవంశీ సహకారంతో క్యాన్సర్ను జయించండి పుస్తకం పూర్తి ఆడియో బుక్ లింక్ డిస్క్రిప్షన్లో.